ఇంత అందంగా ఇంత మంచిగా రెడీ అయినాం కారణం మీకు తెలిసే ఉంటుంది, Jaya Akka పెళ్ళి రోజు.
వాళ్ళ అమ్మలాగా నువ్వైతే వాళ్ళ అమ్మలాగే.
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల.
వచ్చేసారు ఫైనల్గా.
మళ్ళీ వచ్చేసి ఫైనల్ రాలే, ఇప్పుడే వస్తున్నాం.
నాకు అసలు పెళ్ళొద్దు, పెళ్లి కొడుకు రెడీ అయ్యావు, మళ్ళీ పెళ్ళొద్దు
అంటున్నాడు. పెళ్లి కొడుకు మారిగా రెడీ అయినా
పెళ్లి కూతురు కోసం.
మీ అందరికి మాట చెప్పాలా, మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తుంటే చూపించాలి.
పైకి మొనంగ నాచివే నా పుచ్చి మల్లులోనే మొనంగ సానివే.
రావాలి పెళ్లి పత్రిక కింద నాకన్నా ఫస్ట్ మౌనిక గారికి అయిపోతుంది.
వీళ్ళిద్దరు ముసలు ఇద్దరు పెళ్లి చేసుకున్న లోపు ఇదైతే పక్క.
ఏ ఐటమ్స్
నా నోట్లో పెట్టు మరి. అరే ఎవరి మే ఆంటీ? అరే ఆంటీ నువ్వా?
ఆయన ఇబ్బంది పెట్టకుండా మంచిగా
Welcome back to our channel Indhu versus Nani. Welcome back guys.
So guys, ఇంత అందంగా ఇంత మంచిగా రెడీ అయినాం కారణం మీకు తెలిసే ఉంటుంది, Jaya Akka పెళ్ళి రోజు. అండ్ SR టీంలో అంత గ్రాండ్గా అంత లవ్ మ్యారేజ్గా ఎవరు అంత జల్దీ కూడా చేసుకోలేరు.
అంటే టీంలోకి వచ్చి లవ్ చేసుకొని ఫైనల్గా పెళ్లి చేసుకుంటున్నారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాం. అంటే ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఇప్పుడు అంటే కలవాలనుకుంటున్నారో ఇప్పుడు మేము అందరు కలుస్తున్నాము. సనాని కానీ మంకక్కని అందరితో కలిసి ఈరోజు వీడియోస్ కానీ ఇంకా నార్మల్ ఫన్ ఇంకా మ్యారేజ్ అట్టా ఎంజాయ్ చేస్తాం కానీ మంచి ఎంజాయ్ చేస్తాము.
సో గైస్, నేను ఎలా ఉన్నానో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
బాగుంది, నీకేం చెప్పు.
మేమిద్దరం ఎట్లా ఉన్నామో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏ వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మేము ఆ వీడియోస్ చేస్తాము.
అంటే కపుల్ వీడియోస్ కావాలా, లేకపోతే ఫన్నీ గేమ్స్ కావాలా, లేకపోతే క్వశ్చన్స్ కావాలా అని కామెంట్ చేయండి. తప్పకుండా మీకు 100% ఇవ్వడానికి ట్రై చేస్తాను, అది ఎట్లాంటిది కంటెంట్ అయినా కూడా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎలా రెడీ అయ్యి ఉన్నారు,
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మరి కెమెరా పెట్టి మరి నేను మాట్లాడిపిస్తా. అండ్
ఇంకా ప్రతి ఒక్కరు వస్తున్నారు, సాయి దగ్గర నుంచి రిషానా దగ్గర ప్రతి ఒక్కరు వస్తున్నారు. సో వీడియోతో లాస్ట్ దా చూడండి.
మెయిన్ ఏంటంటే అక్కడ ఫుడ్లో చికెన్ మటన్ లేదు అసలు, నాన్ వెజ్జే లేదు అసలు. ఎందుకు నాన్ వెజ్ పెట్టలేదా అనుకో, మా టీంలో అయితే కొంతమంది అయితే నాన్ వెజ్ పెడితే మేము ఎవరం రాము అనుకుని గొడవ పడుతుండ్రు.
రిషానా కాల్ చేశాడు, రిషానా కాల్ చేసి ఏం పెడుతున్నారు ఫుడ్ అని అడుగుతున్నాడు.
మాకు అసలు చికెన్ ముక్క లేనిదే ముద్ద దిగదనమాట. అట్లాంటిది అసలు పెళ్ళిలా వాళ్ళు తెలంగాణలో అంటే అక్క వాళ్ళు తెలంగాణలే, అన్న వాళ్ళు కొంచెం నాన్ వెజ్ తినరు కాబట్టి నాన్ వెజ్ లేదు.
తెలంగాణ వాళ్ళైతే అంటే మాస్ అయితే ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుగు అంటే ఆంధ్ర సైడ్ అయితే అసలు చికెన్ కాదు చెప్పుతో కొడతారు పెళ్లి రోజు అప్పుడు ఏమైనా చికెన్ గికెన్ అంటే. ఇంకా తెలంగాణ కాబట్టి చికెన్ మటన్ ఇంకా మొత్తం దావత్ గీవత్ అనేది ఉంటాయి అనుకోండి. సరే ఇంకా మళ్ళీ వెళ్దామా?
సో గాయస్, ఈ వీడియో మీకు ఎండ్ దాకా చూడండి, అన్నీ కనిపిస్తాయి, అన్నీ చూస్తారు,
అన్నీ కనిపిస్తాయి, ఏం కనిపిస్తాయి?
అన్నీ చూస్తారు, అందరినీ చూస్తారు.
సరే గైస్ మనమైతే వెళ్ళిపోదాం బాండి, ఇంకా పెళ్ళి కళ్యాణ మండపంకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అందరితో ఫన్ చేద్దాం. చలో.
హాయ్ కెమెరా అలా కెమెరాలు పెట్టారు, ఎవడు ఆపుతాడు మనని?
దా చూడు,
ఆమె ఎప్పుడు రెడీ అవ్వడమే ఉంది కదా రమ్య అక్క.
అయ్యా ఆంటీ లా ఉన్నావంట, ఆంటీ లా ఉన్నావంట.
నేనంట నాకంటే నేనే, నీకంటే నేనే బాగున్నా అని చేసిన.
నేనేమన్నా ఆంటీ లాగా ఉన్నావు తెలుసా అంటున్నా. అది సాగిపోయింది, ఎందుకంటే మగ్గం పడింది కదా.
ఇప్పటిదాకా ఏడికో పోయేసి వచ్చింది మ్యాటర్ అది. దాని తర్వాతనే వచ్చింది.
పోయారు పోయారు.
సాయి రాలేదా? సాయి సాయి ఏం చేస్తున్నారు? ఏం చేస్తారు?
కాదు సనా, కాదు సనా, సేమ్ ఎట్లా తెలుసా, వాళ్ళ అమ్మలాగున్నావు, వాళ్ళ అమ్మలాగా.
ఓవరాక్షన్ చేయకు, ఫోటో
నువ్వైతే వాళ్ళ అమ్మలాగే.
ఫస్ట్ ఫోటో దిగు, నాకు చెప్ప కావాలి.
సో ఆడ పెళ్లి జరుగుతుండే, వీళ్ళు ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు.
ఏంది మళ్ళీ ఏం దిగాల ఎప్పటి?
సరే తీస్తామా? తీస్తున్నా. అవి
రఘువంశ రామయ్య సుగుణాల సీతమ్మ వరమాల.
సో సనా ఫ్యాన్స్ అండి వీళ్ళందరూ. సనా, ఓ సనా, వాడు సనా ఎవరు సనా వాళ్ళ
ఫ్యాన్స్ ఫ్యాన్స్
ఫ్యాన్స్, డై హార్డ్ ఫ్యాన్సా?
దమ్మున్న వాళ్ళము.
బాగుందంట అక్క.
యావరేజ్ ఫిగర్ పట్టుకుని బాగుందన్న, యావరేజ్ ఫిగర్ పట్టుకుని బాగుందన్న.
ఏందక్క?
లైఫ్ ఇవన్నీ మనకు సర్వసాధారణమైన విషయాలు. ఆ మొహం ఇట్లా పెట్టింది చూడు, ఇట్లా పెట్టింది. భయపడతా అనుకున్నా ఇది బొమ్మ. సరే బాలే, అస్సలు బాలే. అవును, ఇప్పుడే ఇప్పుడే తిన్న తర్వాత.
వస్తా అండి, వీడియో ఎవరు తీరు కదా. వచ్చేసారు ఫైనల్గా.
మళ్ళీ వచ్చేసి ఫైనల్ అయింది, రాలే, ఇప్పుడే వస్తున్నాం.
కాదు ఎందుకు వచ్చావు
తిండికి
తిన్నీకి? మరి ఇంత లేటా? లిఫ్ట్ అక్కడ లేదు అయ్యా.
నేను ఆయన తీయలేను.
మొత్తం ఇంత బౌరా బట్టలు వేసినారు మా అక్కగారు. అయ్యా అయ్యా కాదు, జయక్కకి మేకప్ చాలా ఎక్కువ ఉంది.
తెలుసు అది మనకు. పట్టప్పుడే ఉంటుంది, ఇప్పుడు ఉండదా?
దగ్గరకు రాని అట్లా
కర్రే ఉన్నావురా, తెల్ల అవుతావు.
నీకేం
కాదురా, ఎందుకు ఇట్లున్నావు అంతా?
ఏ అంతా మనం బోరాన్
నిజమైతే
సరే అరువు ఇంటికి లిఫ్ట్ అయిపోతుంది.
రావట్లే, పైన అయిపోయింది లిఫ్ట్, తెలియదు మీకా?
మరి ఎక్కడ నడుచుకుంటే ఎక్కడ రాయబడింది.
నిజం లిఫ్ట్ అయిపోయింది.
వస్తుంది.
రాఘవేంద్ర బ్లాంకెట్ హాల్ అంట, బ్లాంకెట్ హాల్, బ్లాంకెట్ హాల్, బ్లాంకెట్,
బ్లాంకెట్ కాదు, బ్యాంక్వెట్.
మీరు ఎప్పుడెప్పుడు వస్తారో తిందామని చెప్పి వెయిటింగ్ పైన.
blanket hall. నువ్వు తింటందుకు రెడీ ఉంటావులే.
మంచిగా ఉంది ఫుడ్, ఫుడ్ మంచిగా ఉంది.
ఎన్ని తిన్నావు ఇప్పటికి? ఎన్ని తిన్నావు?
2 3. నువ్వు
ఏం తిన్నావు?
నేను ఏం తినలేను.
టిఫిన్ నువ్వే లంచ్ చేయలా?
టిఫిన్ ఒకటే చేసినావా? లంచ్ చేయలే?
ఏం సైలెంట్ ఉన్నాడు బాబా?
అయ్యో
లంచ్ పెట్టలే?
మోనాలిసా లంచ్ పిలిచింది నన్ను.
ఏ రిషన్ వాళ్ళు ఇంకా రాలేదా?
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని,
1 BHK flat అంత
హృదయమా తెలుపనా నీకోసమే నేనని. నేనే నేనే బాగున్నా బాగున్నా.
ఏ మధ్యలో కాదంకుల్, ఆ మధ్యలో ఇక్కడ పని చేసిండ.
మేము చిన్నప్పటి నుంచి దోస్తున్నాం.
ఆ అంటారా, ఆ అంటారా?
చిన్నప్పటి నుంచి దోస్తున్నాం.
మరి చిన్నప్పటి నుండి దోస్తులైతే నువ్వెందుకు ఈ ఏజ్ లో లేవు?
మనం యూనిక్ ఉంటాం మనం.
చాలే, ఆడికి ఇప్పుడిప్పుడే ఎంటికలు పెరుగుతున్నాయని ఓవర్ యాక్షన్ చేస్తుంటాడు.
నాకా
సాయి ఎవరు ఎవరు చూసారా అనుకుంటారు ఫస్ట్ చూసి.
శ్రీ మహాగణాపతి దేవత.
అక్కడ అక్కడ
మీరు ఆయనకు పెట్టండి, వాళ్ళు ఆవిడకి పెట్టేస్తారు. బొట్టు పెట్టేసి తీయమ్మ నువ్వు.
దానికి గ్రాండ్ సక్సెస్ మొత్తానికి సాధించేసిండు.
హలో, రెండు చుక్కలు నీళ్ళు చేయాలండి. నైవేద్య వేదనాన్ని కరిష్యే దేవస్థ విధ అసలు ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ.
మనం బై బర్త్ బాయ్ క్రీములు మేము మీ లెక్క వాడం. ఫేస్కి నేను స్నానం చేసినాక వ్యాజ్లిన్ పెడతా తెలుసా?
వ్యాక్సిన్ పెడతావు నువ్వు, మరి ఎక్కేం పెడుతుంది?
వ్యాజ్లిన్ పెడతా తెలుసా? వ్యాజ్లిన్ పెడితే బ్లాక్ అవుతుంది. ఇంకా
నువ్వేం పెడతావు ఫేస్కి?
నేనా బర్రె పెంట.
అయ్యా బర్రి పేడ పెడుతుందంట మొహానికి. సరే
నువ్వు వ్యాజ్లిన్ కాకుండా మేక ఉచ్చబోసుకో రోజు.
ఏ ఛీ,
మళ్ళా మళ్ళా అరే ఈడదీరా. అరే సోను
వీళ్ళందరూ ఫోటోలు ఆడ పెళ్లి జరుగుతుంటే వీళ్ళు ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు. నువ్వు దిగలేదమ్మా ఫోటోలా?
పో మాట్లాడు పో.
నువ్వులే ఏ కుల్లా కుల్లా చెప్పు, కుళ్ళుకోవద్దు అట్లా, కావాలంటే ఇచ్చేస్తా చెప్పు ముందు. సోనన్నా కొంచెం బుగ్గలు కొంచెం కావాలి. ఇప్పుడు పిలిచాయి.
అయిపోయింది సర్వీస్.
సరే గాన్ అయిపు దిగిపోయింది రాత్రిది,
సో గాయస్ మా వాడు అకౌంట్ అయితే పోయింది, కొంచెం ఫాలో అవ్వండి, ఫాలో అవ్వండి.
పోయింది అకౌంట్, బాధలో ఉన్నాను.
నీకెప్పుడు పెళ్ళి?
నాకు వద్దు బాయ్, నీకైన తర్వాత
నీకన్నా
పెళ్ళి వద్దు,
పెళ్ళి కొడుకు రెడీ అయ్యావు, మళ్ళీ పెళ్ళొద్దు.
పెళ్ళి వద్దు అంటున్నాడు, పెళ్లి కొడుకు మారిగా రెడీ అయినాడు.
పెళ్లి కూతురు కోసం.
పెళ్లి కూతురు
అయ్యా.
మిగతా రెండు ఓకేనా?
నన్ను పెట్టారా కెమెరాలో?
మాట్లాడు. మీ అన్న వచ్చాడు, ఏం మాట్లాడవా?
ఏ ఈయన కూడా మా అన్ననే, ఆయన కూడా మా అన్న.
మాట్లాడు, మీ అన్న వచ్చాడు, మాట్లాడవా?
మంచి బాలుడు
పిచ్చి కుక్క కరిచింది ఆయనకి.
నీకు గెజ్జి కుక్క కరిసింది.
గైస్ మీ అందరికి ఒక మాట చెప్పాలా, మా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వస్తుంటే చూపియాలి.
అంకుల్ అంకుల్ తాత
పైకి మొనంగ నాచివే నా బుజ్జి మల్లులోనే మొరంగ సానివే.
వెళ్ళిపోయింది మళ్ళా. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారన్నా? ఎక్కడికి పోతున్నారు వాళ్ళు?
అదే నక్షత్రం మీద చూపిస్తాడు, చుక్కలు చుక్కలు చూపిస్తాడు.
చుక్క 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 కావాలా? చుక్క చూద్దాం, వెళ్ళి చుక్క చూద్దాం బా.
బుక్క చుక్క పెట్టుకోలేదా అన్నా?
చుక్క కావాలంటే చుక్క చూపిస్తాడు.
నువ్వు బుక్క చుక్క పెట్టుకోవాలి ఇప్పుడు.
నేను ఆల్రెడీ అదే కలర్ ఉన్నా,
ఏం పెడుతున్నావు లోపల?
ఏదో పెట్టాను
నేను ఆల్రెడీ అదే కలర్ ఉన్నా. చుక్కలు ఏకలు అవసరం లేదు, చుక్కలు చాలా పెట్టేసి.
మళ్ళీ అయిపోయింది.
అమ్మాయిలనే తీస్తున్నారు ఫోటోలు, మమ్మల్ని తీరా
అదా సనా చేసిండు ఫోటో. పో పో.
బ్రో. కెమెరామ్యాన్ తీయాలి బ్రో, కెమెరామ్యాన్ నాయి మాత్రం మంచి
కెమెరామ్యానా? ఇందా కెమెరామ్యాన్ నిలబడుకున్నాడు.
కెమెరా పట్టుకొని కూడా రాదు నాకు.
అక్కడ ఎవరు, అక్కడ ఎవరు ఉన్నాడు?
చెల్లి ఏడా ఎంజాయ్ చేయక నువ్వు ఎప్పుడు ఆడే కూర్చొని ఉంటావా? నీ పెళ్లి నీలోనే కనిపిస్తాను.
నెక్స్ట్ వీకే
నువ్వు ఉన్నావు కాబట్టి ఈ పెళ్ళికి అందం.
తప్పకుండా అందరు రావాలి. పెళ్లి పత్రిక కింద నాకన్నా ఫస్ట్ మౌనిక గారికి అయిపోతుంది పెళ్లి.
వీళ్ళిద్దరు ముసలు ఇద్దరు పెళ్లి చేసుకున్న లోపు ఇదైతే పక్క.
సరే రా వెళ్దాం రా, రా. పప్పులా ఉంది ఆమె, పప్పు ఎందుకు అని చెప్పి అంటున్నారు వాళ్ళు.
ఎవరు?
ఆయన
ఎవరన్నారా? నేను ఆయనతో అన్నానా, నీతో అన్నా?
ఆమె ఆయన అన్నాడు పప్పులా ఉంది అని, ఆమె పప్పు ఎందుకు అని చెప్పి అంటున్నారు. నిజంగా జోక్ కాదు, జోక్ అయితే నీకెందుకు చెప్తాను చెప్పు. డైటింగా?
దాంట్లో డైటింగ్ అంట, మొత్తం సాంబార్ అంతా పిసికేసి.
అయ్యా జూమింగ్ అకౌంట్ దా మీ ఎక్స్ చూడు అక్కడ, మీ ఎక్స్. ఏ ఐటమ్స్
నా నోట్లో పెట్టు మరి. ఇలా పెడుతుంది.
అక్కడ తినవా అక్క? మండుతున్నట్టుంది.
ఏం లేవు, కారం లేవు, మండుతలేవు.
కారం లేదు ఏం లేదు, బాగుంది.
నువ్వు తిన్నావా?
అయిపోయింది.
ఆడు ముందే ఫస్ట్ గిన్నెలలో ఏడైపోతుందేమో అని ముందే వేసుకున్నాడు వాడు.
అదే అదే అందుకే అడిగా, అందుకే అడిగా. కాదు, పిల్లిగాడు అన్నం వేసుకొని తీసుకొచ్చుకుండు. వాళ్ళకన్నా ఇస్తా నేను, మా ఇంటికాడ మటన్ ఉంది అంటుండు.
అవును మటన్ ఉంది.
తిను తిను. మటన్ అని ఫస్ట్ కరెక్ట్గా అనరు దాన్ని.
మటన్
మటన్ మటన్ కాదు, మటన్.
మటన్.
అది
సాయి పేరు చెప్పు, నీ పేరు చెప్పుకో ఒకసారి.
సాయి.
సాయి. మా వాళ్ళు పిలిస్తారు, రాండి రాండి రాండి. లోపల లోపల పండి.
అరే ఎవరి మే ఆంటీ? అరే ఆంటీ నువ్వా?
ఓవర్ యాక్షన్ అగో మాట్లాడుతుంటే పోతావు.
ఆంటీ బాగున్నావా ఆంటీ?
మాట్లాడు. రాలేదా?
అరే ఎంత క్యూట్ ఉంది ఇది.
మళ్ళీ మళ్ళీ
క్యూట్ ఉంది, క్యూట్ క్యూట్. ఏడా జయ లేరి? జయ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు రాలే?
అంత మంచిగా ఇప్పుడే ఇంతకు ముందు వీడియోలో బలుపు వచ్చింది, ఎందుకంటే రావట్లేదు అని అనుకున్నాం. కానీ వచ్చినందుకు thank you. Sriprabha రావాలని కోరుకుంటున్నాం. అంతే.
ఇంకేంటి అంత మంచిదే రీతి.
మంచిగా మంచిగా ఉందా?
ఏమైందిరా అన్న సెల్ఫీ అన్న.
దాదా అరే ఒక అన్న పరిచయం చేయాలి మీకు.
SR Team అంతా మంచిగా ఉందా?
ఏదో అన్నాడు. అరే క్యాబ్ ఆయన కూడా తీసుకొని వచ్చేసినాం.
ఎక్కడ క్యాబ్ అన్న ఫోటో దింపుతా.
శ్రీప్రభ ఫ్యాన్స్ నువ్వు రాకపోయినా అడిగినా అని చెప్తామని చెప్తున్నారు. సెలబ్రిటీ కదా మీద, అంటే అందరు ఫోటోలు అడుగుతారు.
ఏ చిచ్చి.
జోక్.
కదా, నువ్వు మేకప్ అయిపోతేనే బాగుంటుంది కదా, ఎందుకు ఈసారి?
నవీన్
నవీన్ అందంగా కనిపిస్తుంది నాకు ఎందుకు?
చూడు, నీ కాంప్లిమెంట్.
కాదు బ్రో, నువ్వెందుకు శారీ కట్టుకున్నావు?
ఆయన స్పెషల్ ఏంటి? అదేంటి? నీ ఒడుగు తొడిగి అంటే ఆయన కంకణాలు.
అవి ఉంటాయి కొన్ని.
అచ్చా,
కుర్తా ఇది శారీ కాదు.
ఇంకేం తిన్నారా మరి?
ఇప్పుడు తినండి.
మీరు తినండి ఫస్ట్.
ఫస్ట్ కంగ్రాచులేషన్ చెప్పినా?
అరే చెప్పినా కంగ్రాచులేషన్.
అయిపోయింది ఆయన లైఫ్.
సరే, ఏం తెచ్చావు?
గోల్డ్ బాగుంటుంది.
ఇప్పుడు
నేను రావడమే.
పోయినావు కదా, ఎందుకు వచ్చినావు?
పెట్టేసిన పైసలు ఆల్రెడీ.
అరే పోయినావు కదరా.
చేయి కడిగినందుకే.
అవును, మేము కూడా వచ్చి
సో ఎనీవే కంగ్రాచులేషన్, మీ లైఫ్ మంచిగా సాగాలి, మంచిగా మంచిగా ఇబ్బంది పెట్టకు ప్లీజ్.
ఆయన ఇబ్బంది పెట్టకుండా మంచిగా చూసుకో. చాలా సెన్సిటివ్ పర్సన్, చాలా అమాయకులు.
మీరే చెప్పాలండి.
ఏంది ఆమె, మీరందరు కలిసి ఆమెను ఇబ్బంది పెడతారు.
ఆంటీ దాయిట్రా.
రిషి మంచోడే.
ఎవరు
పెళ్ళైతే ఇగో నువ్వు రిషి సేమ్, నలుగురు పిల్లలు తల్లి
తల్లిలా?
తండ్రి.
ఏమైందన్నా వాళ్ళు ఏం చేస్తున్నా?
ఫోటోషూట్ చాలా రోజులు అయింది అలా గ్యాప్ వచ్చి, అందుకనే దిగుతురు మళ్ళీ.
ఆడ వెంకల పెళ్లి కూడా పెళ్లి కూతురు చూడు. మీరు చూసారా గాయస్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్కన పెట్టుకుని వీళ్ళు ఫోటోలు తీస్తున్నారు. సో గాయస్ వీళ్ళందరూ షూటింగ్ చేసుకుంటున్నారు వీళ్ళు. కాదు మను, మను ఒక పక్క పెళ్లి కొడుకు పెళ్లి కూతురు దిగుతున్నారు, వాళ్ళ పక్కన వాళ్ళు ఎందుకు? చెప్పు ఒక మాట చెప్పు, నువ్వు చెప్పు.
దానికి ఏం మాట్లాడలేము రా.
ఏం మాట్లాడలేమా? చూడు అసలు ఎందుకు చూసావు ఫోటో చెప్పు. నీదో నువ్వు పెత్తరేసాలు వేస్తావు, ఇరుక్కుంటావు.
సో గైస్,
సో గాయ్స్, చూసారు కదా, ఇప్పుడైతే Jaya Akka పెళ్ళి అయింది. మేము చాలా లేట్గా వచ్చాం, సారీ. ఆయన కూడా వచ్చాడు అందగాడు.
సో మీ అందరూ తెలిసిందే, తిరుపతిలో ఎవరైనా రసికున్నారని చెప్పంటే మా తిరుపతిలో ఎవరున్నా కూడా అమ్మాయిలు రాండి, మెసేజ్ చేయండి మా వాడికి.
సో గాయ్స్, కంగ్రాచులేషన్స్ చెప్పండి మా అక్క వాళ్ళకి, మా అక్క బావకి మంచిగా పెళ్ళి అయిపోయింది చాలు.
Jaya Akkaki నవీనానికి వన్స్ అగైన్ ఏమంటారు కదా, హ్యాపీ మ్యారేజ్. అందరూ మంచిగా కోరుకున్నాను. ఇట్లాంటి వీడియోస్ కావాలంటే కింద కామెంట్ చేయండి. మరి మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. This your Nani బేబో.